అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే talliki vandanam నిన్నటి నుంచి అమలు చేయడం జరిగింది. నిన్నటి నుంచి కూడా చాలామంది తల్లుల అకౌంట్లో డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి, డబ్బులు పడుతున్నాయి. అయితే ఈ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ వైసీపీ నాయకులకి, ఈ వైసీపీ అధినేతకి ఏమి చేయాలో తెలియక talliki vandanam పథకం మీద దుష్ప్రచారం చేస్తున్నారు, బురద జల్లుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎలక్షన్ సమయంలో 15,000 ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు 13,000 ఇస్తున్నారు. మిగతా 2,000 ఎవరు జోబులోకి వెళ్ళాయి? లోకేష్ గారు జోబులోకి వెళ్ళాయి అని ట్విట్టర్లో వాళ్ళు ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఏదైతే 15,000 ఇస్తారు, లోకేష్ గారు 15,000 ఇస్తారు అని చెప్పారు, కానీ ఇప్పుడు 13,000 ఇస్తున్నారు. మిగతా 2,000 లోకేష్ గారు జోబులోకి వెళ్ళింది అనేసి ఒక ట్వీట్ వేయడం జరిగింది. నిజంగా అది చూసిన తర్వాత నిజంగా వీళ్ళకి సిగ్గు అనేది ఇంకా రాదనిపించింది. నాకైతే సిగ్గు అనేది రాదనిపించింది. వీళ్ళు హయాంలో ఏదైతే వీళ్ళ హయాంలో ఎలక్షన్ ముందు వాళ్ళ మేనిఫెస్టోలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి మేము 15,000 ఇస్తాము అని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది ఆ టైంలో. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కాదు కాదు మేము అందరికీ అని మేము చెప్పలేదు, మేము ఒకరికే అని మేము చెప్పాము. సో మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే మేము అందరికీ ఇవ్వము, మేము ఒక పిల్లవాడికే ఇస్తాము అనేసి 13,000 అంటే 15,000 చెప్పారు, 13,000 వాళ్ళు ఇవ్వడం జరిగింది. అది కూడా 3 సంవత్సరాలు మాత్రమే ఇచ్చారు. వీళ్ళు చాలామంది ప్రచారం చేసుకుంటున్నారు, 5 సంవత్సరాలు ఇచ్చారు, 5 సంవత్సరాలు ఇచ్చారని. 5 సంవత్సరాలు ఇవ్వలా. ఒకసారి మీరు లెక్క చూసుకోండి, డేటా తీయండి. వాళ్ళు ఇచ్చింది 3 సంవత్సరాలు మాత్రమే. 3 సంవత్సరాల్లో 13,000 13,000 మాత్రమే ఇచ్చారు. అయితే వాళ్ళు 15,000 వాళ్ళు చెప్పారు కదా, అప్పుడు 15,000 చెప్పి 13,000 ఇచ్చారు కదా, అప్పుడు ఆ 2,000 ఎవరి జోబులోకి వెళ్ళాయి? ఈ జగన్మోహన్ రెడ్డి గారి జోబులోకి వెళ్ళాయా? జగన్మోహన్ రెడ్డి గారి జోబులో వెళ్ళాయా అని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారు కానీ ఆనాడు అనలా. వాళ్ళు ఇచ్చిన హామీలు వేరు. వాళ్ళు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానన్నారు, కానీ వాళ్ళు ఇచ్చింది ఒకరికే. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మేము ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు. హామీ మేరకు, ఆయన ఇచ్చిన హామీ మేరకు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఈరోజు నుంచి అకౌంట్లో పడడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఎంతోమంది తల్లులు ఆనందపడుతున్నారు.
చాలా మంది 13,000 ఇస్తున్నారు, 13,000 ఇస్తున్నారు అంటున్నారు. అంటే వైసీపీలో 13,000 ఇచ్చారు. అది ఎవరికి, ఎంతమందికి ఇచ్చారు? ఒక్కరికే ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వలా. ఆ ఇంట్లో ఒక ముగ్గురుంటే ఆ ముగ్గురులో ఒకరికే ఇచ్చారు, మిగతా ఇద్దరికి ఇవ్వలా. కానీ ఇక్కడ మాత్రం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇక్కడ మాత్రం వాళ్ళ ఇంట్లో ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా వాళ్ళందరికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే 13,000 ఒకరికి ఇస్తే అది బెనిఫిటా? ఇక్కడ ఎంతమంది ఉంటే, నలుగురుంటే ఐదుగురుంటే ఇది బెనిఫిటా? ఏది తల్లిదండ్రులకి, విద్యార్థులకి, పిల్లలకి ఏది అవసరపడుతుంది, ఏది ఇంపార్టెంటు? ఎంతమందికి అంటే అంతమందికి ఇస్తే ఇది బెనిఫిట్ కదా, అది బెనిఫిట్ కాదు కదా. వాళ్ళు ఒకరికే ఇస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వీళ్ళు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చేశారు వీళ్ళు. ఇది బెనిఫిట్. దాంతో పోల్చుకుంటే ఇది ఎన్నో రెట్లు మేలు కదా. అలాంటప్పుడు దీని మీద దుష్ప్రచారం ఎందుకు? చంద్రబాబు నారా లోకేష్ గారు 2,000 జోబులోకి వెళ్ళిపోయేసి అని చెప్పేసి కొన్ని పనికి మాలిన మాటలన్నమాట. దాని మీద లోకేష్ గారు చాలా సీరియస్గా రియాక్ట్ అవ్వడం జరిగింది. ఒకసారి లోకేష్ గారు ఏం మాట్లాడారు ఒకసారి మీకు వినిపిస్తాను, ఒకసారి వినండి. తర్వాత ఇంకో దుష్ప్రచారం చేశారు వీళ్ళు నిన్న నుంచి కూడా ఇంకో దుష్ప్రచారం చేశారు, దాన్ని కూడా మీకు చెప్తాను.
నేను చూశాను, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నా పైన తీవ్రమైన ఆరోపణ చేసింది. వాళ్ళు అధికారికంగా ట్వీట్ పెట్టారు. వాళ్ళకి నేను 24 గంటల సమయం ఇస్తున్నా. 2000 రూపాయలు నా బ్యాంక్ అకౌంట్కి వచ్చింది, నా జోబులోకి వచ్చిందని వాళ్ళు అంటున్నారు కనుక నిరూపించండి, లేదంటే ఆ స్టేట్మెంట్ విత్డ్రా చేయండి. ఈ రెండు చేయకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి.
అది ఇప్పుడు లోకేష్ గారి జోబులోకి 2,000 వెళ్ళాయి అని చెప్పారు, వాళ్ళు ట్వీట్ వేశారు అధికారికంగా.
లీగల్గా
అంటే వాళ్ళ హయాంలో 15,000 ఇస్తారని 13,000 ఇచ్చారు కదా, ఆ 2,000 జగన్మోహన్ రెడ్డి గారి జోబులోకి వెళ్ళాయా? ఎవరు జోబులోకి వెళ్ళాయి? దాన్ని కూడా తేల్చాలి కదా, దాన్ని కూడా తేల్చాలి కదా, అది దృష్టిలో పెట్టుకోవాలి కదా.
దీనిపైన ముందరికి వెళ్ళాలని నిర్ణయించుకుంటాం జరిగింది. ఎందుకంటే ప్రజలు
లోకేష్ గారు ఒక నిర్ణయం తీసుకుంటే దానికి మీద కట్టుబడి ఉంటారు. నిజంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, ఖచ్చితంగా లీగల్గా వెళ్తాను ఆయన చెప్పారు, ఖచ్చితంగా లీగల్గా వెళతారు. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో 2,000 లోకేష్ గారు జోబులోకి వెళ్ళాయి అనే స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఆ స్టేట్మెంట్ని వాళ్ళు వెనక్కి తెచ్చుకునే విధంగా లోకేష్ గారు చేస్తారు, వాళ్ళ చేత చేపిస్తారు కూడా. అంత గట్సున్న నాయకుడు లోకేష్ గారు.
గుర్తుపెట్టుకోవాలి, వైకాపా పార్టీ అనేది ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పి నిజం చేసేందుకు ప్రయత్నించే పార్టీ. 2019 ఎన్నికల్లో కరెక్ట్ గా వాళ్ళ సొంత బాబాయిని వాళ్ళే చంపేసి ఏకంగా నింద మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన ఆనాడు వేశారు. మేము ఆనాడు సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయాం కనుకనే ప్రజలు నమ్మారు.
కానీ ఇప్పుడు చూడండి, చెల్లెలు చెప్తున్నారు ఏం జరిగిందో. సో అలా అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ 2000 రూపాయలు నేను ఆ ట్వీట్ ని నేను చదివాను, ఆ 2000 రూపాయలు నా జోబుకి వచ్చిందన్నారు. వాళ్ళు నిరూపించాలి, లేదంటే ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి, లేదంటే to the fullest extent of the law I will take action against them. రెండో విషయం వచ్చేగల వాళ్ళు యూడైస్ డేటా గురించి మాట్లాడుతున్నారు. అంటే
సీరియస్ వార్నింగ్, ఇది సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు నిన్న నుంచి కూడా చూస్తున్నా, పథకం అమల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇస్తానన్నారు, అయినా కానీ పథకాలు పడలేదు, తల్లుల అకౌంట్లో పడలేదు అని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేశారు. తల్లుల అకౌంట్లో ఒక్కొక్కటిగా పడుతున్నాయి. దానికి సంబంధించిన ఆధారం కూడా పెడతాను, స్క్రీన్ మీద సైడ్లో పెడతాను, చూడండి. ఎంతమంది తల్లులకి పడ్డాయి అనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఇవన్నీ ఒక పక్క కల్లారా చూస్తా కూడా, కళ్ళ ముందు మనకు నిజాలు కనిపిస్తున్నా కూడా దాని మీద మనం ఎలాగన్నా బురద చల్లాలి, దాని మీద ఎలాగన్నా ఒక దుష్ప్రచారం చేయాలి అనేసి ఒక పిచ్చి ఆలోచన, పిచ్చి ఆలోచన ఇది. పనికి మాలిన ఆలోచన, పని తక్కువ ఆలోచన. సిగ్గు బుద్ధి ఉన్నవాడు ఎవడు కూడా ఇలా చేయరు. ఓ పక్క సాక్ష్యాధారాలు కనిపిస్తున్నాయి, క్రెడిట్ అవుతున్నట్టు అకౌంట్లో పడుతున్నట్టు ఆధారాలు ఉన్నాయి. బయటకు వచ్చి తల్లులు మాట్లాడుతున్నారు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాకు ఒకరికే ఇచ్చారు, మేము ఇబ్బంది పడ్డాము, మిగతా పిల్లలకి ఇబ్బంది పడ్డాం మేము, కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇచ్చారు, మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలకి అకౌంట్లో పడ్డాయి, మేము చాలా సంతోషంగా ఉన్నాం, చాలా హ్యాపీగా ఉన్నాము, దీని ద్వారా మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, పిల్లల్ని చదివించుకోగలుగుతామని చెప్పేసి తల్లిదండ్రులు బయటకు వచ్చి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తుంటే వీళ్ళ మాత్రం తల్లి అకౌంట్లో పడలేదు, అది పడలేదు, ఇది పడలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. వీళ్ళ హయాంలో ఇచ్చింది 13,000, అది కూడా చాలా తక్కువ తక్కువ మందికి, లబ్ధిదారులు చాలా తక్కువ మంది వీళ్ళ హయాంలో ఇచ్చింది. 42 లక్షల పిల్లలకి ఇచ్చారు వాళ్ళు, 42 లక్షల పిల్లలకి. కానీ చంద్రబాబు నాయుడు గారు 67 లక్షల పిల్లలకి ఇచ్చారు. అంటే అంటే తెలిసిపోతుంది కదా దానికి ఎంతమందికి ఇచ్చారనేది, అక్కడ బడ్జెట్ తెలుస్తుంది కదా ఎంతమందికి ఇచ్చారనేది. చంద్రబాబు గారు అధికారంలో ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన హయాంలో ఎక్కువ పర్సంటేజ్ పెరిగింది కదా, పిల్లలు చదివించుకునే అవకాశం వచ్చింది కదా, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చారు కదా. మరి అలాంటప్పుడు ఎందుకురా ఇలాంటి దుష్ప్రచారాలు, ఎందుకురా ఇలాంటి పనికి మాలిన మాటలు, ఎందుకురా ఇలాంటి పనికి మాలిన పోస్టులు? 2000 ఎక్కడికి వెళ్ళాయి? నారా లోకేష్ గారి జోబులోకి వెళ్ళాయా? నారా లోకేష్ గారి జోబులోకి వెళ్ళాయి? అప్పుడు మీ హయాంలో ఆ 2000 ఎక్కడికి వెళ్ళాయి? మీ నాయకుడు జోబులోకి వెళ్ళాయా? ఇలాంటి పిచ్చి మాటలు, పిచ్చి వ్యవహారాలు, పిచ్చి కథలు కొద్దిగా మారండి. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడబాకండి, ఓకేనా? జై హింద్.